ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. మన సాయి భక్తులందరికీ నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఈరోజు వీడియోలోకి వెళ్లే ముందు బాబాగారు ఆశీస్సులు మీ అందరికీ దొరకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఈరోజు బాబా ఏమంటున్నారు అని అంటే, బిడ్డ, నీ కర్మ అనేది నిన్ను వెంటాడుతూనే ఉంది నాయన. అంటే పోయిన జన్మలో చేసిన పాపం కానీ ఈ జన్మలో చేసిన పాపం కానీ ఏదో ఒక కర్మ అనేది నిన్ను వెంటాడుతూనే ఉంది. నువ్వు ఎప్పుడూ కూడా అనుకుంటూ ఉన్నావు కదా, బాబా నా సమస్య అనేది తీరటం లేదు, అసలు నా కర్మఫలాలు ఎప్పుడు తీరతాయి, ఒకవేళ ఆ కర్మఫలాలు తీరాయి అని అంటే కనుక నేను ఎలా గమనించగలగాలి, మీరు ఎప్పుడు చెబుతూ ఉంటారు కదా నీ కర్మఫలాలు తీరపోతున్నాయి అని చెబుతున్నారు కదా బాబా, అవి ఎలా నేను గమనించాలి, ఒక తీరితే కనుక నాకు ఎలాంటి ఒక సంకేతాలు కనబడతాయి అని చెప్పి ఎవరికైనా సందేహం ఉంటే కనుక ఖచ్చితంగా ఈ వీడియోను పూర్తిగా చూడండి ఫ్రెండ్స్. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. మీరు ఎన్నో సమస్యలతో బాధపడుతూ ఉన్నారా? ఎంతోమంది దగ్గర జ్యోతిష్యం చెప్పించుకున్నా కూడా ఫలితం లేదు అని చెప్పి అధైర్యపడుతూ ఉన్నారా? కానీ అధైర్యపడాల్సిన అవసరం లేదండి. ఒక్కసారి నమ్మకంతో ఈ గురువు గారికి కాల్ చేయండి. మీ సమస్యలు ఎలాంటివైనా సరే ఫోను ద్వారానే ఆయన పరిష్కరిస్తూ ఉన్నారు. ఇంకా ఆయన ఫోన్ నెంబర్ 9347293375. ఇంకా ఈయన దగ్గర అండి స్త్రీ పురుష వశీకరణ దగ్గర నుంచి భార్యాభర్తల సమస్యలు ఎలాంటి సమస్యలైనా సరే ఇట్టే పరిష్కరించగలిగే శక్తి ఉన్న ఒక గురువు గారండి. ఒక్కసారి ఆయనకి కాల్ చేసి చూడండి. ఇంకా వీడియోలోకి వెళ్దామండి. నిజంగా అండి, ఎవరికైనా సరే వాళ్ళ కర్మ అనేది ఎలాంటి వాళ్ళనైనా సరే కర్మ మనల్ని వదిలిపెట్టదండి. మనం తెలుసు చేసినా తెలియక చేసినా తప్పు తప్పే. ఆ తప్పు నుంచి భగవంతుడి దగ్గర నుంచి మనం తప్పించుకోలేము అని చెప్పి మనందరికీ తెలిసిన ఒక విషయం అండి. చాలామంది కూడా అది కొంతమంది అది తప్పని తెలిసి చేస్తూ ఉంటారు, కొంతమంది తెలియక తప్పు చేస్తూ ఉంటారు. కానీ ఎలాంటి వాళ్ళకైనా తెలిసి తప్పు చేసిన వాళ్ళకి శిక్ష అనేది ఎక్కువగా ఉంటుందండి. తెలియక తప్పు చేసిన వాళ్ళకి శిక్ష అనేది తక్కువగా ఉంటుంది. కానీ ఆ కర్మ నుంచి మనం తప్పించుకోవడం అనేది ఎవ్వరి వల్ల సాధ్యం కానే కాదు అనేది మనం తెలుసుకుంటూ ఉన్నాము. అలాంటి కర్మ అనేది మనల్ని పట్టి పీడిస్తూ ఉన్నప్పుడు మనకి కనిపించే సంకేతాలేంటి, ఒకవేళ కర్మ అనేది మనల్ని వదిలిపెట్టేస్తే మనకు కనిపించే సంకేతాలు ఏంటి అనేది మనం తెలుసుకుందామండి. కర్మ ఏదైనా సరే మనం వెంటాడుతూ ఉంటే కనుక మనకి ఎలాంటి సంకేతాలు కనిపిస్తాయి అని అంటే, ఇప్పుడు ఎవరైనా సరే ఒక విషయాన్ని మనం మాట్లాడుకుంటూ ఉంటామండి. మాట్లాడుకుంటూ ఉంటాము, బాగానే మాట్లాడుకుంటూ ఉంటాం. అది ఏమవుతుంది అని అంటే ఒక మిస్అండర్స్టాండింగ్ వల్ల, ఒక చిన్న ఒక మాట వల్ల ఏదైనా సరే ఒక గొడవలు రావటం, ఆ మాటలు అనేవి అనవసరమైన మాటలు రావడం వల్ల ఆ మాటలు అనేవి ఎక్కువగా రావటం, అంటే ఎక్కువైపోయి ఒక గొడవ అనేది, ఒక మిస్అండర్స్టాండింగ్ రావడం, ఒక గొడవ పడడం అనేది జరుగుతుంది. కారణం ఏముండదు, చక్కగా ఫ్రెండ్స్గా బాగానే ఉంటూ ఉంటాం. అంటే వాళ్ళకి మనకి ఏదో ఒక ప్రాబ్లం ఉంది ఆ కర్మ వల్ల, అంటే పోయిన జన్మలో వాళ్ళకి మనకి ఏదో సంబంధం ఉండబట్టి అనవసరమైన విషయాల్లో కూడా సంబంధం లేకుండా గొడవలు రావడం, సరే, అరే ఏంటా ఇతన్ని ఎందుకు కలిసానా నేను ఈరోజు, సంబంధం లేకుండా మనకి ఏంటి గొడవ అని చెప్పేసి ఒక్కొక్కసారి విసుక్కుంటూ వెళ్ళిపోతూ ఉంటామండి. అలాంటి సమయాలలో కూడా మనకి బాధ అనిపిస్తుంది. అవి కూడా మన కర్మఫలాల వల్లే జరుగుతూ ఉంటాయి. అంతేకాకుండా అండి, ఆ రోజు ఏదైనా సరే ఒక health అనేది మనకి బాగానే ఉంటుంది. చాలా రోజుల నుంచి కూడా మనం చాలా యాక్టివ్గా ఉన్నాం, బాగున్నామని అనుకుంటూ ఉంటాం. కానీ సడన్గా ఏమవుతుంది అని అంటే ఒక్కొక్కసారి health అనేది బయటికి వెళ్ళొస్తే చాలు, ఎక్కడికైనా బయటికి వెళితే చాలు, ఇంటికి రాగానే చాలా నీరసంగా అనిపిస్తుంది, నెగిటివ్గా అనిపిస్తూ ఉంటుంది, ఏ పని చేయలేకపోతూ ఉంటాం, నిద్ర అనేది పట్టకపోవచ్చు. అది కూడా ఒక రకమైన నెగిటివ్ ఎనర్జీ అని మనందరము అనుకుంటూ ఉంటామండి. అది కూడా మనకి రాసిపెట్టి ఉంటుందన్నమాట. ఇలాగా మన health పరంగా మనం ఇలా అనుభవించి తీరాల్సిందే అని చెప్పి. అనవసరంగా మనకి అందరూ తెల్లవారేసరికి మళ్ళీ మామూలుగా అయిపోతుందండి. అంటే పోయిన జన్మలో మనం ఎవరినైనా సరే కష్టపెట్టి ఉండవచ్చు, health పరంగా మనం వాళ్ళకి ఏదైనా సరే చేయరాని పనులు చేసి ఉండవచ్చు. అందువల్ల అలాంటి విషయాలు కూడా మనం అనుభవిస్తూ ఉంటూ ఉంటాం. అంతేకాకుండా అంటే ఒక నెగిటివ్ ఎనర్జీ కానీ ఒక కర్మ అనేది మనల్ని వెంటాడుతూ ఉంటే కనుక చాలామంది కూడా చెబుతూ ఉంటారండి. అప్పుడు ఏమవుతుంది అంటే వాళ్ళు ఇంటికి ఏదైనా సరే ఒక పూల మొక్కలు కానీ చక్కగా అందమైన ఒక మన మొక్కలు ఇంట్లో పెట్టుకోవడానికి తీసుకొచ్చినా కూడా పెడతాం. చక్కగా ఆ కుండీలు తెచ్చుకుంటాం, ఫ్లవర్ పాట్ అన్నీ కూడా తెచ్చుకుంటాం. మనం తెచ్చుకొని చక్కగా నీళ్లు పోసి మట్టి అంతా వేసి ఎరువు ఎంత వేసి కూడా పెడతాం. కానీ ఒక్కరోజే ఉంటుందండి, రెండో రోజు కల్లా వాడిపోతుంది, ఆ మొక్క అనేది చనిపోతుందన్నమాట. అది ఎందువల్ల ఇలా జరుగుతుంది? ఏం పెట్టినా అలాగే అయిపోతుంది. చాలామంది అంటారు, అయ్యో నాకు రాసి అనేది లేదు, నేను పెట్టనులేండి అని చెప్పి కూడా కొంతమంది వెనక్కి వెళ్ళిపోతూ ఉంటారండి. అప్పుడు నేను అనుకునేదాన్ని, ఏంటా మొక్కలు నాటడానికి కూడా ఆలోచిస్తున్నారు వీళ్ళు అని చెప్పేసి అనుకునేదాన్ని. కానీ ఇలా కూడా మన కర్మఫలాలు అనేవి మనల్ని వెంటాడుతూనే ఉంటాయండి. ఇంకా ఆ కర్మఫలాల నుంచి కనుక మనం బయటపడాలి అని అంటే బాబా మనకి తెలిసినట్టుగా ఎన్నో పూజలు పరిహారాలు చేస్తాం, మనకి సహాయం చేస్తూ ఉంటాం. తెలిసిన విషయాలన్నీ కూడా కర్మఫలాలు అంటే ఒక అనారోగ్యంతో బాధపడుతూ ఉన్నప్పుడు అనారోగ్యం నుంచి బయటపడాలి అని అంటే ఏం చేయాలండి? నిజంగా మనం తెలిసిన అంటే కొంతమంది ఎవరైనా సరే ఇలాంటి అనారోగ్యంతో బాధపడుతూ ఉంటే వాళ్ళకి వెళ్ళి సహాయం చేయటం కానీ, మన వల్ల అయిన డబ్బు సహాయము, మాట సహాయము, చక్కగా ఎలాంటి ఒక సహాయం చేసినా కూడా వాటి నుంచి మనం బయటపడడానికి దానికి రిలేటెడ్గా ఉండే పనులను మనం చేయాలి. ఇంకా అసలు ఈ కర్మఫలాలు అనేవి తీరాయా లేదా, ఇంకా కూడా మనల్ని పట్టి వేధిస్తూనే ఉన్నాయా అని చెప్పి మనం తెలుసుకోవడం ఎలా అని అంటే, మనం ఎప్పుడైతే కనుక ఒక విషయం గురించి ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటామో, ఏదైతే కనుక గొడవ పడుతూ ఉంటామో, ఏదైతే కనుక ఒక అలాంటి గొడవ జరిగేది కూడా ఎందుకోసమండి, మనం పాఠాలు నేర్చుకోవటం కోసం. బాబా మనకి తెలియచేసే ఒక మంచి మంచి విషయాలండి. అంటే ఆ విషయం నుంచి నువ్వు బయటపడితేనే ముందు లైఫ్లో ముందుకు వెళ్ళగలుగుతావు అని చెప్పి మనకు తెలియచేస్తారు. అలాంటప్పుడు ఎదుటి వాళ్ళతో గొడవలు వచ్చాయనుకోండి, అయ్యో ఇలానే సరే అలానే సరే అని కూర్చొని ఏడవకుండా, ఓహో వీళ్ళతో మనం ఇలాగే మాట్లాడాలి. అది ఎంత అయిన వాళ్ళైనా సరే, ప్రాణానికి ప్రాణంగా ప్రేమించే మనుషులైనా సరే వాళ్ళ దగ్గర నుంచి నేర్చుకోవాల్సిన పాఠాలు చాలా ఉంటాయండి. అప్పుడు మనం నేర్చుకొని మనం చాలా మనసు అనేది దృఢపరచుకొని బయటికి ఎప్పుడైతే కనుక ఆ సిచ్యువేషన్లోంచి బయటికి రాగలుగుతామో నెక్స్ట్ అదే విధంగా వాళ్ళు చేస్తారు, అలాంటి మాటలు మాట్లాడతారు. దానికి తగినట్టుగా మనం ఎలా అయితే మాట్లాడడం అనేది నేర్చుకుంటామో అప్పుడే ఆ కర్మ ఫలాలు అనేవి మన నుంచి దూరం అవుతున్నాయి. మనం కొత్త పనిలోకి అడుగుపెట్టబోతున్నాం, మనసు అనేది ప్రశాంతంగా ఉంటుంది మనకి ఆ సమయంలో. సరేలే వీళ్ళతో ఇంతే, ఇంకెప్పుడు వాళ్ళతో పెట్టుకోకూడదని చెప్పి మనసుని చాలా ప్రశాంతపరుచుకుని ఉంటామో అప్పుడే మనం ఇంకొక పని చేయడానికి ఆలోచిస్తాం. ఆలోచిస్తున్నాము అని అంటే మన కర్మఫలాలు తీరిపోయినట్టే. ఎప్పుడైతే కనుక పదే పదే మన దాని గురించి ఆలోచిస్తున్నామో మన కర్మఫలాలు తీరలేదని అర్థమండి. ఇంకా అలాగే ఇంకా ఎవరైనా సరే ఇలాగే ముందు చెప్పినట్టుగా ఇట్లా చెట్లు నాటేటప్పుడు వాళ్ళకి కర్మఫలాలు చక్కగా తీరిపోయి హ్యాపీగా ఉన్నారనుకోండి, వాళ్ళు ఎలాంటి మొక్క తీసుకొచ్చి పెట్టినా కూడా చక్కగా సూపర్గా పెరుగుతుందండి. మంచి బాగా పువ్వులు కూడా చాలా అందంగా వస్తాయి, హ్యాపీగా ఉంటుందన్నమాట. వాళ్ళు నిజంగా అండి కర్మఫలాలు తీరాయి అని అనుకున్నప్పుడు మనం ఎలాంటి శత్రువుల దగ్గరికి వెళ్ళినా కూడా వాళ్ళు ఇంతకుముందు మనం చూస్తే చాలు వాళ్ళు గొడవలు పెట్టుకోవాలని అనుకునే వాళ్ళు అక్కడికి వెళ్ళంగానే చక్కగా మంచిగా రిసీవ్ చేసుకోవడం అని అనుకుంటాం. అయ్యో వీళ్ళ దగ్గరికి వెళితే ఏదో గొడవ వస్తుందని చెప్పేసి ఎస్కేప్ అయిపోతూ ఉంటాం. కానీ తెలియకుండా వాళ్ళు మన కంట పడ్డా కూడా చక్కగా ఇంటికి తీసుకువెళ్ళడం, మనకి మర్యాద చేయటం, చక్కగా పాజిటివ్గా మాట్లాడడం చాలా హ్యాపీగా అనిపిస్తుంది మనసంతా కూడా. ఎవరైతే మన కంట పడకూడదు అని అనుకుంటామో వాళ్ళే మనం కంటపడడం, వాళ్ళు మనల్ని మంచిగా రిసీవ్ చేసుకోవడం, ఇలాంటి విషయాలు జరుగుతూ ఉన్నప్పుడు కూడా చక్కగా మనకి మన కర్మఫలాలన్నీ కూడా తీరిపోయాయి, మనం ఇప్పుడు కరెక్ట్ అయిన ఒక వేలో మనం వెళుతున్నాము అని చెప్పి అనిపించినప్పుడు ఖచ్చితంగా బాబాకి మనం ఎవరైతే మన ఇష్టదైవంగా భావిస్తున్నామో వాళ్ళకి ఒక ధన్యవాదములు తెలియచేస్తే కనుక ఖచ్చితంగా మన కర్మఫలాలు మన నుంచి దూరం అయిపోతాయండి. ఇంకా మనం వెళ్ళే దారి అనేది కరెక్ట్గా ఉంది, లేదు మనం బాధపడుతూనే ఉన్నాము, ఇంకా పాత విషయాలు ఆలోచిస్తూ అందులోనే ఉన్నాము అని అంటే మన కర్మఫలాలు మనల్ని ఇంకా పట్టి పీడిస్తున్నాయని అర్థమండి. ఈ రెండు విషయాలు కూడా మనం గమనించగలిగితే నిజంగా మన కష్టాలు అనేవి తొందరగా దూరం చేసుకోవడానికో ముందడుగు వేయటానికో మనం గమనించగలుగుతాము. చాలా వరకు కూడా ఒక పాజిటివ్ ఎనర్జీతో ఉండగలుగుతామండి. ఇలాంటి విషయాలు మీకు ఎవరికన్నా జరుగుతున్నాయా, మీరు కర్మఫలాలు తీరాయా లేదా అనేది కూడా మనమే డిసైడ్ చేసుకోవచ్చు అనడానికే బాబా ఈరోజు ఈ సందేశాన్ని పంపిస్తున్నారండి. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నా. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకొకళ్ళు మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే. ఓం సాయిరామ్.